ఏం వ్యవసాయాలు? వ్యవసాయం వల్ల ఎవరికి సుఖం లేదు. ఒకప్పుడు వ్యవసాయం అంటే వ్యవసాయం. బాబాయ్, ఎప్పుడు వ్యవసాయం అనే పంట పొలాల్లో పడి చచ్చిపోతుంటావు ఎందుకయ్యా? ఏటొస్తుంది? వ్యవసాయం చేసినట్టు ఎవడైనా బాగుపడ్డా? ఈ వ్యవసాయం వల్ల సుఖం లేదు. ఈ మదుపుల వల్ల మనిషి ఏం మిగిల్చుకుంటున్నాడు? ఏం సంపాదిస్తున్నాడు? కర్మ, చెప్తే వినవు.
అవునరా నాయన, నువ్వు చెప్పింది అక్షరాల నిజమేనరా. కానీ ఏటి చేస్తాం, అప్పటి కాలంలో మదుపు తక్కువ, సేంద్రియ ఎరువులు వేసేవారు.
అవును.
ఇప్పుడు మదుపులు ఎక్కువ, కృత్రిమ ఎరువులు వేస్తున్నాంరా. ఏం పంట వస్తుంది? వచ్చిన లక్ష్మి వచ్చినట్టే వెళ్ళిపోతుంది.
మరి కాక ఎంత పంట వచ్చినా ఎరువులు కానీ, తర్వాత పంట పొలాలకి దానికి దుక్కులు కానీ, దానికని దీనికని వచ్చిన లక్ష్మి వచ్చినట్టు వెళ్ళిపోతే మరి ఏమవుతుంది? మిగులుతుందా?
నలుగురితో పాటు నారాయణరా, వాళ్ళతో పాటు నేనున్ను. మరి ఏం చేస్తాం, అందరూ ఏ ఎరువులు వేస్తే ఆ ఎరువులే వేయాలి కదా.
బాబాయ్, దయచేసి ఇక్కడి నుంచైనా సేంద్రియ ఎరువులు వేయండి. ఇప్పుడు చాలా రకాలు మనకి టీవీలో కూడా, ఈనాడు టీవీలో కూడా చూపిస్తున్నారు. అన్నదాత కార్యక్రమం చూడండి. ప్రతి ఒక్కరు చూసి సేంద్రియ ఎరువులు వేయండి. ఎన్నో రకాలు ఉండే మంచి మంచి పంటలు పండుతున్నాయి, మంచి దిగుబడి వస్తున్నాయి. అది మానేసి అనేక రకాల అప్పులు ఊపులు కూరుకుపోవడం ఎందుకు? అవసరమా? ఎక్కడి నుంచైనా మారండి. అర్థమవుతుందా?